Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
రాచవారిపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ జానీ గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి, విద్యార్థులు, గ్రామ ప్రజలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తరువాత విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించి, సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ ఆకట్టుకున్నారు. గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు పలువురు గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
షేక్ జానీ బాషా. మా స్వగ్రామం వచ్చేసి దుత్తలూరు. నేను విద్యాభ్యాసం అంతా కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. తర్వాత రెండు వేల ఎనిమిది ద్వారా నేను డిఎస్సి ద్వారా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం రాచవారిపల్లి హై స్కూల్లో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా రాచవారిపల్లి గ్రామంలో చాలా ఘనంగా వేడుకలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా గ్రామ దాతలైనటువంటి మా శేషారెడ్డి గారు, కొంకల లక్ష్మీరెడ్డి గారు, బాణా బాణా మనోహర్ రెడ్డి, తర్వాత కొంకల లక్ష్మీరెడ్డి గారు,
కొంకల లక్ష్మిరెడ్డి, బాణాల మనోహర్, రంగయ్య కోసం.
వీళ్ళందరూ కూడా మా స్కూల్కి సహాయ సహకారాలుగా వెన్నుదన్నుగా నిలిచి పిల్లలందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కాడి నుంచి, వాళ్ళకి చిరు ఆహారం కాడి నుంచి మొత్తం అందించి.